చూడు దావుద్.
మన దాంట్లో ఉంది కదా, ధర్మజాగరణ ఇచ్చామండి. ధర్మజాగరణ ఉంది కదా. అంటే ఆర్బోయి శ్రీనివాసరెడ్డి గారిని అధ్యక్ష ఈ సమావేశం ఇది
వైస్ ప్రెసిడెంట్ పార్టీ సెక్రటరీ
మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఒక గిరిజన కాలనీకి ఈరోజు ఈ గిరిజన మోర్చా తరఫున గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు అయిన శ్రీ శ్రీనివాసులు గారు వాళ్ళ యొక్క బాధలు గమనించి ఇక్కడే కాదు, ఈ మండలంలో రావూరు దగ్గర ఉన్న పొన్నూరు కాలనీకి సంబంధించి గత నెలలో అక్కడ వాళ్ళకి ఇదే విధంగా దుప్పట్లు, చీరలు పంపిణీ చేసి వారిని ఆదుకోవడం జరిగింది. ఆ కాలనీకి అయితే అన్ని హంగులు ఒకటి కాదు, ఆ కాలనీ ఏర్పాటు చేశాడు, ఆ స్థలానికి మట్టి తోలిచ్చాడు, సిమెంట్ రోడ్లు వేయించాడు, లైట్లు వేయించాడు ఆ కాలనీకి. అదేవిధంగా ఇప్పుడు మళ్ళా ఇళ్లకు కూడా ప్రపోజల్ పెట్టున్నాడు. ఎక్కడ గిరిజన కాలనీలు ఉంటాడో అక్కడ పోట్లూరు శ్రీనివాసులు గారు ఉంటారు. మీరందరూ ఆయన పేరుని గుర్తుపెట్టుకోవాలి. గతంలో ఇంతకుముందు ఒకసారి ఇక్కడికి తీసుకొచ్చాడు కూడా, మీకు గుర్తుందో లేదో, వచ్చినారు కదా గతంలో ఇంతకుముందు ఒకసారి వచ్చారు. కాబట్టి ఎక్కడ గిరిజన కాలనీలో గిరిజనులు ఎక్కడైతే సమస్యలతో ఉన్నారో ఆ సమస్యల కోసం పోరాడడమే అతని పని. పార్టీలకు అతీతంగా పనిచేస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి వ్యక్తిని మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఆయన అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు, మన యొక్క బాధలు తెలుసుకుంటూ ఆ బాధల కోసం ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు. అక్కడేదో వాటర్ సమస్య, ఇంకొక మన గిరిజన నాయకులు ఒక రిపోర్టర్ ఫోన్ చేశారు. వెంటనే అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి సమస్య ఎక్కడుంటే అక్కడ పోట్లూరు శ్రీనివాసరావు గారు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ పిల్లల్ని, ఆయన కూడా మన యొక్క జాతికి సంబంధించిన వ్యక్తే, పోట్లూరు శ్రీనివాసులు గిరిజన సంఘానికి సంబంధించిన వ్యక్తే. కాబట్టి ఆయన ఆ స్థాయిలో ఉన్నాడంటే ఎందుకున్నాడు ఆయన ఆ స్థాయిలో? చదువుకున్నాడు కాబట్టి. కాబట్టి మన పిల్లల్ని కూడా మనం ఏం చేయాలి? చదివించాలి. కాబట్టి అందరూ అమ్మ మీరు కూడా మన పిల్లల్ని స్కూల్కి పంపించండి. మనకన్ని హాస్టల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. వాటి మీకు తెలియక ఎక్కడెక్కడ మనకి హాస్టల్స్ ఉన్నాయి, అన్ని సదుపాయం మనకి కల్పిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా చేస్తే మనలాగా ఉండకూడదు వాళ్ళ జీవితాలు, వాళ్ళ జీవితాలు మారాలి, వాళ్ళ జీవితాలు మారాలి, ఉండకూడదు. మనం కూడా ఉద్యోగ శ్రీనివాసరావు లాగా ఉండాలి. శ్రీనివాసరావు రైల్వే ఆఫీసర్, ఆయనకి తెలియలేరు. పట్ల అందరు అధికారులు, ఏ స్థాయి అధికారితైనా వ్యక్తి. కాబట్టి ఖచ్చితంగా సలహాలు తీసుకున్న ఆయన కలవండి, ఆయన తీసుకోండి. మీకు ఏ సమస్య ఉన్నా ఆయనతో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మనం కూడా అందరు తీసేయాల్సిన అవసరం లేదు. అందరు వ్యక్తులతో మనం సమానమే. ఖచ్చితంగా మన పిల్లల్ని మనం స్కూల్కి పంపించి చదివించి వారిని ఉద్యోగస్తులుగా తయారు చేస్తే మారుతాయి. మనగా మన పిల్లల జీవితాలు ఉండకూడదు. కాబట్టి ఖచ్చితంగా నేను కోరేది ఏంటంటే మన యొక్క పిల్లలందరినీ కూడా స్కూల్ పంపిస్తారా లేదా? పంపించి మన యొక్క పిల్లల యొక్క జీవితాలను మార్చాలి మనం. మీడియా ఈ డయాస్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మీరు మాట్లాడతారా? వెంకటేశ్వర రెడ్డి గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుస్తూ, ఈరోజు జాతీయ దినోత్సవం మనం పటానికి పూలమాలేసి నివాళులు వివేకానంద కోసం భారతీయాన్ని ప్రపంచ దేశాలలో చాటి చెప్పిన గొప్ప ఉన్నతమైన వ్యక్తి మన స్వామి వివేకానంద గారు. ఆయన భారతీయ జనతా జిల్లా ఆధ్వర్యంలో.
ఈ యొక్క గిరిజన కాలనీని ఎంచుకొని వాతావరణం పరిస్థితి, ఎందుకంటే చలికాలం ఇటువంటి పరిస్థితుల్లో ఎంతో ఇబ్బంది పడతారు అని అందరికీ విషయమే. వాళ్ళకి అదేవిధంగా మహిళలకి చీరలు, అదేవిధంగా మా పురుషులకి ఏంటంటే దోవతులు పంచడానికి ఒక మంచి మనసుతో మన గ్రామానికి వచ్చి ఈ వివేకానంద జయంతి సందర్భంగా మనకి ఇవ్వడానికి వచ్చినందుకు మేము ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాత్రి నాకు అన్నగారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, ఈ విధంగా అని పేరున్న మాకు ఈరోజు చూశారు. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి, మీ పిల్లల భవిష్యత్తుని బాగు చేసుకోవాలా. అన్నగారు ఈరోజు ఆ స్థాయిలో జాతి నుంచి పుట్టి ఒక మంచి ర్యాంకులోకి వచ్చారంటే ద్వారా సాధించడం జరిగింది. కాబట్టి మీ మీ ఉద్యోగాల్లో రాజకీయ భారత ప్రపంచ ఇనుమడించడానికి గిరిజన జాతి రావాలని సందర్భం కోరుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ భారత్ మాత.
మాట్లాడతావా వెంకటేశ్వరులు, సురేంద్ర?
నువ్వు మాట్లాడే ఉద్దేశించి మా ముఖ్య అతిథి శ్రీ సత్యం గారి స్వామి వివేకానంద గురించి రెండు మాటలు చెప్పాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి స్వామి వివేకానంద ఆయన పుట్టినరోజు. ఈరోజు ఆయన మంచి కుటుంబంలో జన్మించాడు, బాగా చదువుకున్నాడు. ఆ తర్వాత రామకృష్ణ పరమహంస ఆయన ఆయనకు శిష్యుడై మన హిందూ ధర్మాన్ని గురించి ప్రపంచంలో చాటడం కోసంగా ఆయన బయలుదేరాడు. అనేక కష్టాలు పడ్డారు. ఆయన అగ్రవర్ణం కాదు. అగ్రవర్ణం అంటే మీకు తెలుసా? కొన్నవాళ్ళకి, విలేకరులకు కాదు, కుర్రవాళ్ళకి. అగ్రవర్ణం అంటే బ్రాహ్మలు, రెడ్లు, కమ్మ, వైశ్య, వీళ్ళందరినీ అగ్రవర్ణాలు అంటారు. ఈ అగ్రవర్ణాలు కాదు, ఆయన ఒక పేద కుటుంబం, ఒక ఆ రోజుల్లో నుండి వెనుకబడిన వర్గ కులానికి సంబంధించిన ఆయన ఆయన అందువల్ల అగ్రవర్ణాలందరూ వ్యతిరేకించారు. ఆయన ఆయన మీద రాళ్ళు వేశారు. ఆయన మీటింగ్ పెడితే ప్యాన్ నీళ్ళు చల్లారు. అయినా కూడా ఆయన జంకలేదు.
దేశంలో మనలాంటి పేదవాళ్ళ పరిస్థితులు ఎట్లుంటాయని తెలుసుకోవడం కోసంగా దేశమంతా తిరిగాడు ఆయన. దేశమంతా తిరిగి చివరికి వెళ్ళి కన్యాకుమారి దగ్గర, ఆ కన్యాకుమారిలో ఒక శిల ఉంది సముద్రంలో, ఆ శిల మీద కూర్చొని భారతదేశం గురించి ఆలోచించాడు. మన దేశంలో ఉండే పేదరికము, మన దేశంలో ఉండే ఇట్లా కులాలు, నువ్వు తక్కువ నేను ఎక్కువ అనే కులాలు, ఇవన్నీ ఆయన కళ్ళ ముందు కనపడ్డాయి. స్త్రీలను సరిగా చూడకపోవడం, విద్య లేకపోవడం, ఇవన్నీ చూసి ఆయనకి బాధేసింది. బాధేసి ఈ భారతదేశంలో వీళ్ళ యొక్క అభ్యున్నతికి పాటుపడాలనుకొని అక్కడి నుంచి ఆ సమయంలో అమెరికాకు ఆయనకు ఆహ్వానం వచ్చిన ఉపన్యాసానికి అక్కడ వెళ్ళాడు. చికాగోలో ఆయన ఉపన్యసించాడు. అక్కడ చెప్పాడు ఆయన, మా హిందూ ధర్మం చాలా గొప్పది, ప్రపంచంలో మేము ప్రపంచాన్ని మార్గదర్శనం ఇస్తాం మేము, అయితే మాకు కొన్ని లోపాలు ఉన్నాయి, వాటిని సవరించుకోవాలి మేము అని చెప్పి అన్నాడు ఆయన. ఆ తర్వాత మన దేశానికి వచ్చిన తర్వాత అనేక మందిని తీసుకొచ్చాడు విదేశీయుల్ని. దాంట్లో సోదరి నివేదిత ఆయన గొప్ప ఆమె, ఆమె వచ్చింది ఇక్కడికి. ఆడవాళ్ళ కోసంగా పాఠశాల పెట్టింది, మన భాష నేర్పించింది. మన భాష అక్కడ బెంగాలీ భాష, బెంగాలీ భాష నేర్పించింది ఆమె. సంస్కృతం నేర్పించింది. ఆ రోజు ప్లేగ్ అనే వ్యాధి ఉండేది. ఇప్పుడు కరోనా చూసారా మీరు? విన్నారా కరోనా పేరు? ఎవరికైనా వచ్చింది మన వాళ్ళకి? ఎవరికైనా? మన వాళ్ళకి అదృష్టవంతులు మీరు. ఆ కరోనా లాగుండేది అది. జబ్బు వస్తే మన చీమలకు మందేస్తే అటు చచ్చిపోతాయి, అటు చచ్చిపోయేవాళ్ళు జనాలు. వాళ్ళకి సేవ చేసింది ఆమె. ఆ సేవ చేస్తూ ఆమె కూడా చనిపోయింది. అయినా కూడా అట్లా అనేక మంది సేవ చేసి, మీకు తెలుసు మహాత్మా పూలే అని ఒక ఆయన ఉన్నారు. ఆయన భార్య కూడా సావిత్రిబాయి పూలే అని, ఆమె కూడా అంటే ప్లేగు వాళ్ళకి చూస్తే వాళ్ళకి సేవ చేస్తూ ఆమె కూడా చనిపోయింది. కనుక పేదవాళ్ళ కోసంగా అనేక మంది మహనీయులు ప్రయత్నం చేశారు. వాళ్ళలో స్వామి వివేకానంద కూడా మహనీయుడు. కానీ ఆయన జన్మతీది రోజున మన హిందూ ధర్మం గొప్పతనం గురించి ఆయన ప్రస అనేక దేశాల్లో ప్రసంగించాడు. ఆయన మన దేశంలో అనేక మఠాలు స్థాపించాడు. ఆయన రామకృష్ణ మఠం అని, శారదా మఠం స్థాపించాడు. విచిత్రం ఏంటంటే ఆయన పేరు పెట్టుకోలే. సహజంగా మనం చూస్తుంటాం, ఏ కార్యక్రమం చేస్తే మన పేరు ఉండాలి, మనం చూస్తున్నాం కదా, అంతా మన పేరే ఉండాలి, ఇంకొకటి పేరు ఉండకూడదు. గతంలో అట్టుండి ఇప్పుడు అట్నే ఉన్నాయి. కానీ వివేకానంద అట్టు అనుకోలే. అనేక సంస్థలు పెట్టాడు, సేవా సంస్థలు పెట్టాడు, అనాథాశ్రమాలు పెట్టాడు. వీటన్నిటి కూడా రామకృష్ణ పరమహంస పేరు, వారి వారి భార్య ఉంది శారదామాతని, ఆమె పేరు పెట్టాడు. ఆ విధంగా పేరు కోసం ఆశించకుండా పనిచేసిన వ్యక్తి చాలా చిన్న వయసులో చనిపోయినాడు ఆయన. అటువంటి మహాన్ మహనీయ వ్యక్తి వారి జయంతి జరుపుతున్నాం. ఆ సందర్భంగా ఇక్కడ మన వాళ్ళు కొందరికి వాళ్ళు ఏదో కొంత సహాయం చేద్దాం అనుకుంటున్నారు. అయితే గుణాలు నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు ఒక ప్రశ్న వేస్తాను చెప్పండి. ఇక్కడ సారాయంగడి ఎంత దూరంలో ఉంది? ఎంత దూరం ఉంటుంది?
దూరం ఉంది సార్. రెండు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు
ఎంత? రెండు కిలోమీటర్. రెండు కిలోమీటర్ దాకా పోయి తాగి వచ్చే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఎంతమంది వస్తారు అనుకుందాం. ఇది వీడియో వీడియో కోసం కాదులేండి, మామూలుగా అనుకుందాం. అందరూ ఉంటారుగా, అందరూ.
మేము తాగడం మానేద్దాం అనుకుంటున్నాం. ఈరోజు ఆయన మా జన్మది ఉన్నారంటే ఈరోజు తాగడం మానేస్తాం.
చేసేస్తున్నా తాగ మానేస్తాం.
మళ్ళీ మధ్యలో తాగండి పర్వాలేదు, సో ఆదివారం తాగండి, రోజు తాగబాకండి, లేకపోతే వారం మూడు రోజులు తాగండి, ఒక రెండు రోజులు ఆపండి. అంటే చేయగలమా ఏమన్నా?
సార్
ఏదా అట్టబల్లే నా కోసం చెప్పాలి.
ఉంటాం ఉంటాం అట్నే ఉంటాం.
నేనే మీకు మీకేం ఈరోజు పుస్తక పట్టాలు పంపి పంపిణీ చేయను నేను. కాబట్టి ఆరోగ్యం బాగుండాలి. మన డబ్బులు ఖర్చు పెట్టుకుంటే మన ఇట్నే ఉంటాం. నాకు తెలియదు, అడగాలి బీజేపీ నాయకులు, అడగదలుచుకుని ఇక్కడ ఉన్న వాళ్ళని. ఈ కాలనీ ఇల్లు ఇచ్చారా వీళ్ళకి? ఇల్లు ఏమైనా ఇచ్చారా?
ఎన్నో రెండు రెండు కాళ్ళు ఇచ్చినారా?
ఇక్కడేం రాలే ఇంకా.
ఇంకా
ఏమి ఇక్కడ ఎవరు నాయకులు ఎవరు ఇక్కడ? మేము మనం మీకు నాయకుడు ఎవరు లేరా? యానాదులకే ఎవరు లేరా? నాయకుడైతే
మేమే సార్, మేమే నాయకుడు, మేమే మనుషులు, మేమే
మీరే నాయకులు కాబట్టి మీరే మీరే పోరాడాలా. కానీ ఇల్లు రావాలి కదా, ఇల్లు లేకపోతే అట్ట?
మేమే సార్ నాయకులు, మేమే
ఇల్లు బాగండి, తాగబాకండి, పిల్లకాయని స్కూల్ పంపించండి. అంటే ఇప్పుడు స్కూల్ లేవు కదా, స్కూల్ లేవు కదా కరోనా వల్ల. స్కూల్లో పంపి బాగా చదివించిన పిల్లకాయల్ని. వెన్నెలగంటి రాఘవయ్య పేరు విన్నారు మీరు ఎవరన్నా? యానాది రాఘవయ్య అంటారు ఆయన్ని, విన్నారా మీరు ఎవరన్నా? ఆయన మన కోసంగా కష్టపడ్డాడు. ఆయన ఆయన పేరు అసలు పేరు వెన్నెలగంటి రాఘవయ్య. అందరూ ఏమన్నారు తెలుసా ఆయన్ని? యానాది రాఘవయ్య అనేవాడు. యానాది రాఘవయ్య అని. ఎందుకని? యానాదులు సేవ చేశాడు ఆయన. పిల్లకాయలను కూర్చోబెట్టుకొని వాళ్ళ చమురు రాసేవాడు తలకి. పేర్లు ఉంటాయి వాళ్ళకి, మాకు తెలుసు, మధ్య నాకు తెలియదు కానీ స్నానం చేయరు మనం. నీళ్లు దొరుకుతాయి, నీళ్లు కారిపోతున్నాయి కదా, స్నానం చేయాలి కదా. హిందూ స్నానం చేయరు, స్నానం చేసి జబ్బులు రావు. కానీ దానికి పెద్ద ఖర్చు కాదు కదా, ఒక చెంబు నీళ్లు పోసుకొని ఇక తోమేసుకుంటే అయిపోయా. అది చేసేవాడు ఆయన. తల చమురు పెట్టేవాడు, పిల్లకాయలు చదివించేవాడు, వాళ్ళకి ఒళ్ళు బాగలేకపోతే మందులు రాసేవాడు ఆయన. ఆయన పేరు వెన్నెలగంటి రాఘవయ్య. ఆ రోజున ప్రభుత్వం ఏంటంటే యానాదులంతా దొంగలు చేసింది. వీళ్ళంతా దొంగలు అని వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడ కాలనీలో పెట్టింది. ఆయన అన్నాడు, యానాదులు దొంగలు కదా, అమాయకులు, లేదంటే కుడివిస్తే ఉబ్బి వాళ్ళు, అటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళ దొంగ ఏమిటి అని. దొంగలు రోజు అనేక ఇళ్లలో మీరు పనిచేస్తున్నారు, అనేక రైతుల దగ్గర పనిచేస్తున్నారు, అనేక మన పనిచేస్తున్నారు. ఎవరు పనిచేస్తారు? వాళ్ళు రోజులు కూడా మీరు పనిచేస్తున్నారా? ఒక రోజు కొట్టేస్తారా? కొట్టరు. కొట్టరు. రోజున ఇళ్ళలో బంగారు పెట్టి కాపాడుతారు అనేక మంది. వాళ్ళు దొంగలు కాదు, ఎవడో ఒకటి చేస్తారు దొంగలా. ఇప్పుడు మాలో ఎంతమంది గ్రామాల్లో ఎంతమంది దొంగలా? కానీ కానీ వాళ్ళు మంచి అని చెప్పారు. చెప్పి వాళ్ళని ఆ రోజుల్లో దొంగలుగా కాలనీ పెట్టారు. అంటే ఇప్పుడు మనకు బిట్రగుంట దగ్గర ఉందో అట్ట వద్దు, అవి వాళ్ళకి పొలాలు ఇచ్చారు. నిరుడు దగ్గర మన సంఘం దగ్గర గాంధీ సంఘంలో వాళ్ళకి ఇళ్ల పట్టాలు తీసి పొలాలు తీసి వ్యవసాయం చేసుకోండి అని చెప్పాడు ఆయన వెన్నెలగంటి రాఘవయ్య గారు. కాబట్టి అటు ఆయన దగ్గర అనేక మంది సార్ కూడా తెలుసు, వాళ్ళ దగ్గర చదువు వీళ్ళ బంధువులు అనేక మంది వీరు కానీ ఆ హాస్టల్ చదువుకున్న వాళ్ళే. కాబట్టి ఆ విధంగా హాస్టల్స్ ఉన్నాయి మన పిల్లకాయల కోసం, హాస్టల్ చేర్పించండి. ఏం డబ్బులు కట్టబలే, వాళ్ళే చదివిస్తారు. ఎవరైనా టెన్త్ క్లాస్ పాస్ అయింటే నర్సింగ్ ట్రైనింగ్ ఇస్తారు, ఫ్రీగా ఇస్తారు నర్సింగ్ ట్రైనింగ్, నర్సుగా పనిచేయడం, మంచి డబ్బులు వస్తాయి. కాబట్టి ఆ విధంగా మనం చదువుకోవాలి. సో తల్లిదండ్రులు ఎవరున్నారా? తల్లిదండ్రులు నుండి తండ్రి ఉంటాడు, తల్లి ఉండదు. ఎవరున్నారా ఉంటాడు? ఉంటే వాత్సల్యాన్ని ఉంది, దాంట్లో చదువు చెప్తారు, ఫ్రీగా భోజనం పెడతారు, గుడ్డలు ఇస్తారు, అన్ని. కాబట్టి మన అభ్యున్నతి మన పని చేయడు, ఎవడో పని చేయడు. కాబట్టి ఉన్న నాయకులు కానీ మీకు చెప్పిందంటే ముందు సారాయి తాగడం ఆపేయండి, పిల్లల్ని స్కూలుకు పంపించండి, బాగా శుభ్రంగా ఉండాలి. ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్ చూపించుకొని మన ఇల్లు కూడా బాగుపడాలి. ఇళ్లలో శుభ్రంగా ప్యాడేసుకోవాలి కనుక్కోండి. లేకపోతే లోపలికి పాము వచ్చేసి కరిచేసింది, ఎందుకని శుభ్రంగా పెట్టుకోవాలి, పాములు వచ్చేసాయి. కాబట్టి అందువల్ల మన ఆరోగ్యాన్ని కాపాడుకోండి. పేద దేవాలయం కొడుతున్నారు కాబట్టి దానికి మన దగ్గర కూడా డబ్బులకు వస్తారు. డబ్బులని మీరేం వేలు వేలు ఇవ్వలే, రూపాయి ఇచ్చిన చాలు. మనం కూడా స్వామికి రాము రాముల వారికి ఇవ్వాలి, రాముల వారికి అయోధ్యలో కొడితే పెద్ద రామ మందిరం కాబట్టి దానికి మనం కూడా సహాయం చేయాలి. వస్తారు, మనల్ని అడుగుతారు, ఎంత ఉంటే అంత ఇవ్వచ్చు. మీరు వందల వేలు ఇవ్వాలి, పది ఒక్క రూపాయి ఇచ్చిన చాలు. కాబట్టి ఆ విధంగా ఆ రాముడి మందిరాన్ని కూడా మనం పాల్గొందాం. ఒకసారి మనం జై శ్రీరామ్ అంటే మీరు కూడా అనండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వెన్నెలగంటి రాఘవయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా స్వామి వివేకానందకి వారి పాదపద్మాలు నమస్కారం చేస్తూ, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి
జై.
ఇదో పేర్లు పిలుస్తాను, ఆడవాళ్ళు రండి.
నువ్వు ఇటు వచ్చి నువ్వు ఇటు వచ్చి
ఇప్పుడు నువ్వు ఇటురా, నువ్వు ఇటురా. వాళ్ళు ఇటు వస్తారు, ఇటు తీసుకుంటూ వెళ్ళిపోతారు. అప్పట్లో కాదు. చీర తిరుమల శెట్టి సుబ్బమ్మ, తిరుమల శెట్టి సుబ్బమ్మ ఎవరా?
సురేంద్ర బాగా ఓపెన్ చేస్తే కనపడుతుంటాయి.
రా,
ఓపెన్ కింద పెట్టేయండి,
పైకి పెట్టేసాయి.
లేకపోతే కింద పెట్టి.
కింద పెట్టేయండి, కింద పెట్టేసి
పెట్టేద్దా? కాదు, తిరుమల పెద్ద తిరుమల శెట్టి సుబ్బమ్మ. అదే సార్ సార్ సార్
ఒక్క నిమిషం. అత్త సొమ్ము అత్త సొమ్ము అల్లుడు దానం చేయడం అంటారు.
ఎట్లా ఒకట్లే.
ఏం పేరు తల్లి?
తిరుమల శెట్టి చంచమ్మ,
ఆరోగ్యాలు బాగున్నాయా?
తిరుమల శెట్టి చంచమ్మ, బూదూరు చంచమ్మ,
ఓ బూదూరు వాళ్ళు ఇక్కడ ఉన్నారా?
బూదూరు శేషమ్మ కూడా, బూదూరు శేషమ్మ, చెంబేటి లక్ష్మి, చెంబేటి లక్ష్మి.
అమ్మా
వదిలే వదిలేసాయి. ఓకే సార్. సురేంద్ర, ఎనుగేటి పోలమ్మ, ఎనుగేటి పోలమ్మ లేదా?
వాళ్ళ పిల్లకాయలు ఉన్నారండి.
ఇండ్ల సారుముడమ్మ,
అంతే అంతే, ఎవరో చేత ఇచ్చి పెట్టండి.
ఇండ్ల సారుముడమ్మ,
వాళ్ళు లేరంటే గమ్మ.
పూరేటి పార్వతమ్మ,
మీ పేరేం పేరు?
సారుముడమ్మ. పార్వతమ్మ ఎవరు? వదిలేసి. ఎనుగేటి సారుముడమ్మ ఏమైనా వచ్చేసిందా? ఓకే. కత్తి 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 చలమ్మ, ఇందా కత్తి వాళ్ళు లేరంటే శేషమ్మ, శేషమ్మ, సుబ్ర చలం చల వెంకటరమణమ్మ, చలం చల వెంకటరమణమ్మ, అమ్మారా
మీరు రండి,
రండి మీరే మీరే
చలం చల నరసమ్మ, చలం చల నరసమ్మ,
పట్టుకోండి పట్టుకోండి. ఆమెకి
చలం చల చంచమ్మ, చలం చల చంచమ్మ, చలం చల చిట్టమ్మ.
ఉండు ఉండనా ఉండనా బాబా
టెన్షన్ ఎవరు మీరేనా?
చూడమ్మ కరెక్ట్. గంధల రమణమ్మ, గంధల రమణమ్మ, గంధల లింగమ్మ,
అమ్మా పట్టుకోండి, పట్టుకో.
ఇదో ఇదో అక్కడ చూడమ్మా,
మాట చూడు.
గంగల లింగమ్మ,
ఓ ఏంది నువ్వు రాబాయ్ బాబు, నేనే ఇబ్బంది పెట్టాను మేము భలేవాడు నువ్వు.
పూజారి శేషమ్మ, ఉప్పల శేషమ్మ,
వెంకటేశ్లో రా, ఇట్రా పట్టుకో.
వెంకటేశ్వర రా దా.
ఇది కేరళ.
హలో, ఏం పేరు?
ఉప్పల శేషమ్మ, తిరుమల శెట్టి ఆశాషయ్య, తిరుమల శెట్టి ఆశాషయ్య,
ఫోటో కూడా తీయండి.
తిరుమల శెట్టి సుబ్రహ్మణ్యం, వదిలేసి. బూదు వెంకటేశ్వర్లు, బూదు వెంకటేశ్వర్లు,
వస్తు వస్తు వస్తున్నాడు వస్తున్నాడు. నమస్తే వెంకటేశ్వర్లు.
బూదు ఏడుకొండలు,
తాగుడు మానే.
చెంబేటి సురేష్,
సురేంద్ర.
చెంబేటి సురేష్, చెంబేటి సురేష్, ఏనుగడి పాపయ్య, పూరే వెంకటరమణయ్య, రా. కత్తి వెంకటేశ్వర్లు, కత్తి వెంకటేశ్వర్లు రా. మానికల సేనయ్య, మానికల సేనయ్య, ఏ మానికల సేనయ్య ఎవరు?
నీ గురించి INDUKURPET మొత్తం చర్చ, దావూదు గురించి.
మానికల సేనయ్య,
కర్మలో ఏమంటే ఏం చెప్పమంటావా?
చలంచల సుబ్రహ్మణ్యం, చలంచల సుబ్రహ్మణ్యం,
దావూదుకు ఫోన్ చేద్దామని నంబర్ తీస్తే కనబడలే.
చలంచల సుబ్రహ్మణ్యం ఎవరా? ఇప్పుడు తీసుకుంటే కదా నువ్వా?
వాళ్ళ ఇంట్లో వాళ్ళని
అది ఎవరిది చెప్పండి.
సరే
ఇంటికెళ్ళ ఉందా? లేరంటే పక్కన చెప్పండి, తిప్పి కొడతాం తర్వాత. సేనయ్య వాళ్ళు లేరా? సుబ్రహ్మణ్యం కూడా సార్, సేనయ్య వాళ్ళది ఆడ పెట్టుకోమని
సరే, చలంచల వెంకటరమణయ్య, వెంకటరమణయ్య, సరే.
పనికి పోయినారు వాళ్ళందరూ.
లక్ష్మయ్య, చలంచల లక్ష్మయ్య,
పనికి పోయిన వాళ్ళందరూ చెప్పి తిప్పి కొట్టుకుంటాం తర్వాత.
వాళ్ళ భార్య ఉన్నారా అండి? భార్య కానీ కూతురు
భార్య వచ్చేస్తుంది.
ఏం పేరు బాబు?
వెంకటరమణయ్య.
భార్య ఉందా? పిల్లకాయలు
ఖాళీ కానీ పిల్లకాయలు ఉన్నా కూడా ఇచ్చేస్తాను.
చలంచల అంకులయ్య, అంకులయ్య, చలంచల అంకులయ్య, గంధాల పెంచలయ్య, దా లేనోడు కొద్దా. గంధాల పెంచలయ్య,
ఇదిగో
గంధాల శార్ముడయ్య, పూలేటి పెద్ద అంటలు ఉన్నాయా? నేను రా, పూలేటి పెద్ద అంటలు ఉన్నాయా? రా మరి. ఉప్పల చెన్నయ్య, ఉప్పల చెన్నయ్య. ఎవరు లేరా?
ఉన్నారా? పని పోయారా?
వాళ్ళ పిల్లకాయలు లేకపోతే ఆడ ఉన్నా కూడా వాళ్ళ భార్య కానీ
చెప్తే కదా పని పోయారంటే పని పోయారు.
ఓకే ఓకే
వాళ్ళని ఇచ్చి భార్య అంటే.
ఇంకేం లేదు సార్.
అందరికీ ధన్యవాదాలు సార్, సంతోషం. ముఖ్యంగా మీడియా మిత్రులకి.
మీడియా మిత్రులు మన్నించాలి, కొంచెం ఆలస్యమైంది, అందరూ మన్నించాలి.
పదిన్నర సార్ ప్రోగ్రామ్ చెప్పింది.
అయింది పన్నెండున్నరకి అయింది.
పన్నెండు స్టార్ట్ అయింది పన్నెండున్నరకి. ఆపే సార్.
రవి.